Hi friends, welcome to my channel. ఎన్నికల సమయంలో ఇచ్చిన అన్ని హామీలను అమలు చేసేందుకు టీడీపీ కూటమి కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారైతే స్పష్టం చేశారండి. మంగళవారం అసెంబ్లీలో మాట్లాడిన చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాల అమలుపై కీలక ప్రకటన చేశారు. అందులో తల్లికి వందనం అమలు చేయనున్నట్లు తెలిపారండి. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఏ ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సంక్షేమ పథకాల అమలుపై ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో కీలక ప్రకటన అయితే చేశారండి. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చలో భాగంగా మాట్లాడిన చంద్రబాబు గారు సంక్షేమ పథకాల అమలుపై క్లారిటీ ఇచ్చారు. 2024 ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి హామీని అమలు చేసి తీరుతామని చంద్రబాబు గారైతే స్పష్టం చేశారండి. తల్లికి వందనం, అలాగే అన్నదాత సుఖీభవ పథకాలతో సహా పలు హామీలు గురించి చంద్రబాబు గారు ఈ సందర్భంగా ప్రస్తావించారు. తల్లికి వందనం పథకం మే నెలలో అమలు చేస్తామని చంద్రబాబు గారైతే చెప్పారండి. ఇంట్లో బడికి వెళ్ళే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం పథకం అమలు చేస్తామని క్లారిటీ ఇచ్చారు. విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే తల్లికి వందనం పథకాన్ని లబ్ధిదారులకు అందజేసేందుకు అధికారులకు స్పష్టమైన ఆదేశాలైతే జారీ చేసినట్లు సమాచారం అండి. ఈ నేపథ్యంలో ఏప్రిల్, మే నెలలలో ఈ పథకాలు అమలు చేయడం ఖాయమని మంత్రి నారా లోకేష్ గారైతే ప్రకటన లబ్ధిదారుల్లో ఆశలు రేపుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.